Welcome to my channel Radhika Bhakti Malika channel. Ashtavakra అనే పుస్తకం నుండి రెండవ అధ్యాయమైన ఆత్మ అత్యద్భుతం అనే దానిలో నుండి 19వ శ్లోకం. స శరీరమిదం విశ్వం నా కించిత్తపి నిశ్చితం శుద్ధ చిన్మాత్ర ఆత్మాచ తత్కస్మిల్క నా ఉధన. ఇది కొంచెం నోరు సరిగ్గా తిరగదండి, కొంచెం కష్టంగా ఉంది ఈ శ్లోకం. ఈ లైన్ ఒకటి మళ్ళొకసారి. నా శరీరమిదం విశ్వం నా కించిత్తపి నిశ్చితం శుద్ధ చిన్మాత్ర ఆత్మాచ తత్కస్మిన్నల్పనా ఉదన తత్కస్మిన్నల్పనా ఉదన తత్కస్మిన్నల్పనా ఉదన. క్షమించండి, నాకు అలవాటు కావాలని అలా అన్నిసార్లు చదివాను. పదాల విభజన. స శరీరం అంటే శరీరంతో కూడిన, ఇదం అంటే ఈ విశ్వం ప్రపంచము, ఇదం అంటే ఈ విశ్వం అంటే ప్రపంచము, కించిదపి అంటే కొంచెము కూడా, నా లేదు, చ అంటే మరేమనగా, ఆత్మ అంటే ఆత్మ, శుద్ధ చిన్మాత్ర అంటే శుద్ధ చైతన్య మాత్రము, ఇతి అంటే ఇట్లని, యదా ఎప్పుడు, నిశ్చితం అంటే నిశ్చయింపబడుచున్నదో, తదా అంటే అప్పుడు, కస్మిన్ అంటే ఏ విషయమునందు, అధునా అంటే ఇప్పుడు, కల్పన అంటే విశ్వకల్పన, కల్పన అవసరమని భావము. మీనింగ్, ఈ శరీరము ప్రపంచము కూడా మిథ్య అని నాకు నిశ్చయంగా తెలుసు. అధిష్టానంగా ఉన్నప్పుడు ఉండే ఆత్మ శుద్ధమైనది, చైతన్య స్వభావం కలది అని కూడా తెలుసు. ఇక నేను దేనిని గురించి ఊహిస్తాను, దేనిని కోరుతాను? మరికొంత వివరణ. ప్రస్తుత ఆత్మానుభవ స్థితిలో తాను శుద్ధ చైతన్యము ఒకటి అని నిశ్చయంగా తెలుసుకున్నాడు జనకుడు. శుద్ధ చిన్మాత్ర. స్వప్నం నుండి మేల్కొన్న వానికి తాను మెలకువగా ఉన్నానన్న జ్ఞానంతో పాటే అంతవరకు తాను చూసిందంతా భ్రమ మిథ్య అని కూడా తెలుస్తుంది. ఇదే విధంగా ఆత్మజ్ఞానం రావడం అంటే అహంకారము జగత్తు భ్రమ అని తెలిసిందన్నమాటే. ఉన్నది తాడే భయంకర సర్పం కాదని నిశ్చయంగా తెలిసినవాడు ఇంకా ఈ సర్పం తన్ను వెంట తరుముతున్నదని, హాని చేస్తున్నదని భయపడతాడా? ఈ భ్రాంత సర్పం కనిపిస్తున్నంతసేపే సత్సంబంధమైన కల్పనలుంటాయి. ఇదే విధంగా కల్పనా జగతిని చూస్తున్నంతసేపే కాల్పనిక సమస్యలు, ఊహాగానాలు ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. తనకు కొత్తగా లభించిన అనుభవంతో జనకుడు దేనిని గురించి నేను ఊహిస్తాను, కోరుకుంటాను అంటున్నారు. ఆత్మజ్ఞాని ప్రపంచంలో వ్యవహరించగలడు, కానీ దేనిని ఊహించడు, కోరుకోడు. ఇది కొంచెం బాగుంది చూడండి. మనము నిద్ర నుంచి లేస్తానే ఆ ప్రపంచమంతా మాయమైనట్లు మనము మనలో అజ్ఞానం పోయి జ్ఞానం వస్తానే అదంతా మిథ్యగా మనం భ్రమిస్తామన్నమాట. అంతకన్నా ముందు మనం అజ్ఞానంతో ఏది చూసినామో అది భ్రమ అన్నమాట. ఎప్పుడైతే అజ్ఞానం పోయి జ్ఞానం ఉదయించిందో, స్వప్నం పోయి మనం ఎలా మేలుకుంటామో అదంతా స్వప్నం అంతా భ్రమే కదా. అలా మనకు అర్థమవుతుందన్నమాట. అజ్ఞానం పోయి జ్ఞానం వచ్చినప్పుడు అజ్ఞానం పోయి జ్ఞానం వచ్చినప్పుడు మాత్రమే ఈ ప్రపంచం మాయ, స్వప్నము, భ్రమ అని చెప్తూ ఉంటారనమాట. దానికి అర్థం ఏమంటే మనం నిద్రపోయి లేచిన తర్వాత మనకు వచ్చిన కలలన్నీ కల్పితాలే కదా, మన మనసు కల్పితాలే కదా. అలాగే అజ్ఞానం పోయి జ్ఞానం వచ్చినప్పుడు ఇదంతా మాయ అని మనకు అర్థమవుతుందన్నమాట. హరి ఓం తత్సత్.